హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఆఫీసులకు వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు త్వరగా మనం హడావుడి పడిపోయి కర్రీసు అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాము. కానీ కర్రీస్ ఏం లేకపోయినా రైతాతోటి టేస్ట్ చేసినట్లయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ అయితే మనం చూసేద్దాము. కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను ఆవాలు వేసి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే అడుగు అంటుకుంటుంది, త్వరగా మాడినట్లు అవుతాయండి ఈ ఆనియన్స్ అయితే. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం ఈ రెసిపీ ప్రి ప్రిపేర్ చేసినట్లయితే పిల్లలు ఇష్టంగా తింటారండి. పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా కానీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి త్వరగా కుక్ అవుతుంది. ఏ కప్పుతోటైతే మనం ఆనియన్స్ అవన్నీ తీసుకున్నామో అదే కప్పుతోటి సన్నగా చాలా సన్నగా తరిగిన క్యాబేజీ తీసుకున్నానండి. క్యాబేజీ వేసి ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుందండి క్యాబేజీ అయితే. మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, పచ్చి వాసన కూడా రాదు. కొంతమందికి క్యాబేజీ వాసన అంటే పడదు, పిల్లలు కూడా క్యాబేజీ కూరలు ఏవి తినరు కదా. ఇలాంటి రెసిపీస్ ప్రిపేర్ చేసినట్లయితే చాలా ఇష్టంగా పిల్లలు తింటారు. ఒక కప్పు నిండా తరిగిన టమోటా ముక్కలు వేసి కరివేపాకు వేసి పావు టీ స్పూను పసుపు వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మధ్యకాలంలో అయితే మన రెసిపీస్ ఈ క్యాబేజీ తోటి కర్రీసే కాకుండా రకరకాల రెసిపీస్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటామండి. ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. కొంచెం పచ్చివాసన వస్తుందని క్యాబేజీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంతమంది ఇష్టపడరు. ఖచ్చితంగా ఇలాంటి రెసిపీస్ ప్రిపేర్ చేయండి, ఖచ్చితంగా తింటారు పిల్లలైతే. మనం బాగా ఆయిల్లో ఫ్రై చేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. కొంతమంది బాస్మతి రైస్ కూడా వేసుకుంటారు, నేనైతే నార్మల్ రైస్ వేసి రైస్ అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. కమ్మటి వాసన వస్తుందండి. మనం ఇన్స్టెంట్గా చేసుకునే ఈ రెసిపీస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక టేబుల్ స్పూను మిరియాల పౌడర్ వేసుకోవాలి. నేను ఇంకేమీ వేయలేదండి, ధనియాల పౌడర్ కానీ గరం మసాలా ఇవన్నీ కూడా ఆప్షనల్ అండి. గరం మసాలా అవన్నీ ఎందుకులే అని నేను వేయలేదు, కానీ మిరియాల పొడి వేసినట్లయితే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి రెసిపీస్ అయితే ప్రిపేర్ చేయండి. క్యాబేజీ తినని పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఖచ్చితంగా తింటారండి. కానీ మనకి త్వరగా కుక్ అవుతుంది. అప్పటికప్పుడు హడావిడి పడిపోకుండా ఇలాంటి రెసిపీసు బాక్సుల్లోకి మనం ప్రిపేర్ చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మన వీడియో చూస్తున్న వాళ్ళు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఎలా పొగలు కక్కుతుందో. మనం కొత్తిమీరతోటి గార్నిష్ చేసి అంతా కలిపి కలిసే విధంగా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఈ పొగలు కక్కుతున్న ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.